ఓం సాయిరామ్. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో ప్రతి ఒక్కరూ కూడా ఆనందంగా, ఆరోగ్యంగా, అష్టైశ్వర్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజా యోగిరాజా పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజుకి జై.
మనలో చాలామంది ఎన్నో రకాల సమస్యలతో సతమతమవుతూ ఉంటారు. సమస్య పరిష్కారం కోసం తిరగని చోటంటూ ఉండదు. ఇక మీకు ఆ దిగులు అక్కర్లేదు. శ్రీ సాయి వారాహిదేవి జ్యోతిషాలయం బాబాగారి ఆశీర్వాదంతో గురువు గారు మీకు ప్రతి సమస్యకి పరిష్కారాన్ని చూపిస్తారు. కేరళ తాంత్రిక్ గురువు గారు సుబ్రహ్మణ్యం రాజు గారు నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. మీకున్న సమస్య ఎటువంటిదైనా సరే, ఆర్థిక సమస్యలు, సంతాన సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబంలో సమస్యలు, ప్రేమ, వివాహం, అత్తాకోడళ్ళ సమస్య, భార్యాభర్తల మధ్య సమస్య, స్త్రీ వశీకరణం, అలాగే పురుష వశీకరణం, శత్రు వశీకరణ, లక్ష్మీ వశీకరణ, ఎటువంటి సమస్యలకైనా గురువు గారు తంత్రం వేసి వెంటనే మీ సమస్యని పరిష్కారం చేయగలుగుతారు. 24 గంటల్లోనే ఫోన్ ద్వారానే మీ సమస్యకి పరిష్కారం గురువుగారు తప్పకుండా చెప్తారు. గురువుగారిని సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్ 9908224144.
ఈరోజు బాబాగారు మన కోసం పంపిస్తున్న సందేశం ఏంటి అంటే, రేపు 9లోగా విను, నీ మనసు చాలా హాయిగా ఉంటుంది. నీకు చెప్పాను కదమ్మా, నీకు తెలియజేయాలి అనుకుంటున్నది రేపు ఉదయము 9లోగా నీకు అందిస్తాను అని చెప్పి బాబాగారు అయితే అంటున్నారండి. మరి బాబాగారు పంపించిన ఆ సందేశం గురించి పూర్తిగా తెలుసుకోవాలి అంటే వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం అసలు మర్చిపోవద్దండి. ఇక బాబాగారు పంపించిన సందేశం గురించి చూస్తే, తల్లి నీకు చెప్పాను కదా, రేపు 9 గంటల్లోగా నీ జన్మలో నువ్వు పోగొట్టుకున్నవన్నీ కూడా నీకు దొరుకుతాయి. కానీ నువ్వు అలక్ష్యం చేయకుండా ఈ సాయి మాటలు వినాలి, లేకపోతే ఈ సాయి కోపానికి గురవుతావు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా 9 గంటల్లోగా గొడవలు పడడం అనేది అస్సలు చేయవద్దు. ఎలాంటి ఇబ్బందులు లేకుండా సంతోషకరమైన జీవితం నువ్వు జీవించాలి అంటే రేపు 9 గంటల్లోగా నువ్వు ఎలాంటి గొడవలు, ఎలాంటి వాగ్వాదాలు అనేవి తెచ్చుకోవద్దు. ఎందుకంటే దానివల్ల నీ మనసులో ఒత్తిడి, భయం అనేది ఎక్కువ అయిపోతుంది. నీ మనసులో ఆ ఒత్తిడి, టెన్షన్, భయం అనేది ఉండకూడదు. దీనివల్ల అనేక రకాలైన సమస్యలు వచ్చే అవకాశం ఉంది. ఇప్పటి వరకు నువ్వు న్యాయంగా ఉన్నావు, కానీ నువ్వు న్యాయంగా ఉన్న కొన్ని కొన్ని సమయాల్లో వాగ్వాదాల వల్ల, అతివాగుడు వల్ల నీకు ఇబ్బందులు చాలానే వచ్చి చేరుకుంటాయి. ఇప్పటి వరకు తల్లి నువ్వు చాలా టెన్షన్ అనేది పడుతూ ఉన్నావు. నువ్వు ఉదయం నిద్ర లేచిన దగ్గర నుంచి నీ మనసులో పిల్లలకి స్కూల్కి ఆలస్యం అవుతుందనో, కాలేజీకి ఆలస్యం అవుతుందనో, లేదా భర్తకి ఆఫీస్కి ఆలస్యం అవుతుందనో టెన్షన్తో రోజంతా కూడా మొదలు పెడతావు.
అంటే నీ రోజులో మొదలవుతుంది చిరాకు, కోపము, ఆందోళన. అవును కదా? ఒక్కసారి నీ మనసులోనే చెప్పుకో. ఎందుకంటే నీ యొక్క మనసు ఒత్తిడి అనేది నీ మీద ఎంతో ప్రభావితం చేస్తుంది. నీకు వచ్చే అవకాశాలను దూరం చేస్తుంది. నిన్ను సరిగ్గా ఆలోచించలేకుండా చేస్తుంది. నీకు అనేక అనారోగ్య సమస్యలు కూడా వస్తాయి. అందుకే ఆందోళన అనేది పెట్టుకోవద్దు. నువ్వు ఎక్కువగా ఫోన్ చూడటమో మొబైల్ చూడడమో అనేది తగ్గించు. టిఫిన్ చేస్తూ ఉన్నప్పుడు మొబైల్ చూడడం, టీవీ చూస్తూ అలాగే మొబైల్ చూడడం అనేది లేకుండా తాపీగా భోజనం చెయ్యి, తాపీగా టిఫిన్ తిను. నువ్వు ఏ పనైతే చేస్తున్నావో ఆ పనిలో నిమగ్నమై చెయ్యి. ఒక చేత్తో ఫోన్ పట్టుకొని అలాగే ఇంకొక పని అలా పక్కన పెట్టుకొని చేస్తూ ఉండకు. నీ ఆరోగ్యం అనేది, నీ మీద ఒత్తిడి అనేది నువ్వే పెంచుకోవద్దమ్మా. నీ యొక్క పనులు అనేవి ఎలాంటి ఆటంకం లేకుండా ప్రశాంతంగా ఆరంభించుకో. పనులన్నీ చక్కగా చేసుకో. ప్రేమతో పిల్లలకి వండి పెట్టాలని చూస్తున్నావు కదా, ఆ యొక్క వంట అనేది నీ యొక్క ప్రేమ ఆప్యాయత అంతా రంగరించి వండు. పిల్లలకి చాలా రుచికరమైన భోజనం పెట్టు, తృప్తి నీకు కలుగుతుంది. నువ్వు ఏదో ఒక పని చేస్తూ అలాగా ఎప్పుడూ కూడా వంట అనేది చేయవద్దు. రెండు పనుల్లో ఎప్పుడైతే నిమగ్నం అనేది ఉంటుందో అప్పుడు ఆ పని అనేది సక్సెస్ అవ్వదు. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండు. నువ్వు ప్రశాంతంగా ఉన్నప్పుడు అప్పుడు ఫోన్ చూసుకోవటమో అవన్నీ కూడా చెయ్యి. ఖాళీ సమయం దొరికింది అన్నప్పుడు నువ్వు ఫోన్ చూసుకుంటూ ఉండు. ఎందుకు బాబా ఫోన్ మీద ఎందుకు బాబా అలా చెప్తున్నారు అని అనుకోవచ్చు. కానీ తల్లి చెప్పిన మాట అర్థం చేసుకో. ఫోన్ అనేది లేదా మొబైల్ అనేది ఇప్పుడు సహజమైపోయింది, ప్రతి ఒక్కరికి అందులోనే పని. కానీ నీ పనులు నువ్వు చేసుకో, అలాగే ఖాళీ సమయంలో ఫోన్ చూసుకో, అది చాలా లిమిట్గా ఉంచుకోవాలి. అందువల్లనే కూడా నువ్వు ఫోన్లో చూసిన కొన్ని విషయాల ద్వారా నీ మనస్థితి అనేది, నీ ఒత్తిడిని అనేది నువ్వు పెంచుకుంటూ ఉన్నావు. అందుకే ఇంత దూరం నుంచి చెప్తున్నానమ్మా, నీ మనసుని అదుపులో ఉంచుకో. నీ మనసుని నువ్వు తప్ప ఇంకెవరు అదుపు చేసుకోలేరు కదా. నీ మనసు అనేది చాలా సోమరితనం లేకుండా చాలా యాక్టివ్గా ఉండేలా నువ్వు చూసుకోవాలి. భయాన్ని, ఆందోళనని, ఒత్తిడిని ఎప్పుడూ కూడా దగ్గరికి తీసుకోకు. ఒకరి మాటకు భయపడే విధంగా నువ్వు ఎప్పుడూ తప్పు చేయవు. నీకు తప్పు అనిపిస్తే అది ఖచ్చితంగా ఒప్పుకునే ఒక మంచి మనసు ఉందా నీకు? నువ్వు చాలా ధైర్యవంతురాలివే. ఎందువల్ల అంటే ఇది నాది, నా తప్పు అని అంగీకరిస్తావు. అంతకంటే ధైర్యం వేరే ఎవరికి ఉంటుంది చెప్పు. ఇక నీ యొక్క లైఫ్లో నువ్వు ప్రశాంతంగా జీవించాలని అనుకుంటున్నావు కదా, ఒక్కసారి నీ సాయి చెప్పే సందేశాన్ని విన్నావు అంటే నీ మనసు చాలా ప్రశాంతంగా ఉంటుంది. నేను చెప్పే మాటల మీద ధ్యాస పెట్టు. నేను చెప్పే మాటలు నీకు ఎంతవరకు ఉపయోగపడుతున్నాయో అర్థం చేసుకో. దానికి తగ్గట్టు ఈ మాటలు నువ్వు పాటించినట్లయితే నీ జీవితంలో ఉండే కష్టాలనేవి సగానికి సగం తగ్గిపోతాయి. నీ యొక్క లైఫ్లో సంతోషాలు, అదృష్టాలు అనేవి అడుగు పెట్టబోతున్నాయి. ఇప్పుడు ఈ బాబా చెప్పే మాటలు, చిన్న చిన్న కార్యాలు అనేవి నువ్వు ఉదయం 9 లోపలే ఖచ్చితంగా చేసుకుని తీరాలి. అదేంటి బాబా 9 లోపు చేసే పనులు అనుకుంటున్నావేమో, నీ పిల్లల పనులు కావచ్చు, నీ భర్త పనులు కావచ్చు, అలాగే నీ యొక్క పనులు చేసుకోవడానికి తగ్గ సమయం కావచ్చు. ఉదయం లోపల అన్నీ చేసుకుంటే, అంటే ఇంట్లో ఉన్న పనులన్నీ కూడా నువ్వు చక్కగా పూర్తి చేసుకుంటే, నీ బట్టల పని, అలాగే నీ గిన్నెల పని, నీ ఇల్లు శుభ్రం చేసుకోవడం, వంట చేసుకోవడం, అలాగే నువ్వు ఫ్రెష్ అవ్వడం, ఇలాంటివన్నీ కూడా నువ్వు 9 లోపు చేసుకున్నావు అంటే నీ మనసు కూడా చాలా హాయిగా ఉంటుంది. నీ యొక్క రోజు అనేది చాలా ప్రశాంతంగా గడుస్తుంది. నీకు సమయం అనేది ఎక్కువగా చిక్కుతుంది. నీకు ఉదయం పూట పని చేయడానికి ఏ విధంగా కూడా కుదరదు అన్నప్పుడు కొంచెం ముందుగా నిద్రలేస్తే అన్ని పనులు చక్కగా పూర్తి చేసుకోగలుగుతావు. ఏదో రోజంతా బిజీ బిజీగా ఉన్నట్లు అనిపించకుండా నీ పనులు చేసుకుంటూ చాలా రిలాక్సింగ్గా ప్రశాంతంగా గడపగలుగుతావు. ఆ ప్రశాంతతే కదా మనిషికి అవసరం. నేను చెప్పే పనులు నీకోసం మాత్రమే కాదు, ఈ మాటలు కూడా నీకోసం. నీ జీవితం అనేది ఎప్పుడు ఆరంభం అవుతుంది అనేది ప్రతిరోజు ఉదయాన్నే ఆరంభమవుతుంది. నువ్వు ఎప్పుడు లేస్తావు, నువ్వు ఎప్పుడు పనులు చేసుకుంటావు, అలాగే రాత్రి ఎప్పుడు నిద్రపోతావు అనేది, నీ రోజు ఎలా గడుస్తుంది అనేది చాలా చాలా ముఖ్యమైన విషయం. అది నీ ఆరోగ్యరీత్యా, నీ కుటుంబం రీత్యా, నీ కుటుంబ అనుకూలతలను బట్టి, అలాగే నీ యొక్క కుటుంబం సంతోషం కొరకు కూడా నువ్వు ఉదయాన్నే నిద్రలేచి అన్ని పనులు చక్కగా చేసుకొని కొంచెం ఖాళీ సమయంలో నీ పిల్లలతో మాట్లాడుతూ, నీ భర్తతో మాట్లాడుతూ, వారికి చేసే పనులను చేస్తూ వారిని సాగనంపితే ఆ ఆప్యాయత అనుబంధం వారికి కూడా చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇంట్లో నువ్వు ఇచ్చే ఆప్యాయత అనేది, అలాగే నువ్వు ఇచ్చే సమయం అనేది వారికి రోజంతా కూడా ప్రశాంతంగా పనులు చేసుకోవడానికి, నీ బిడ్డలు చక్కగా చదవడానికి కూడా ఎంతగానో ఉపయోగపడుతుంది. కాబట్టి ఇది అందరి కోసం చిన్న మాట అయినా కూడా అందరికీ ఎంతో ముఖ్యమైనది. నీ జీవితంలో ప్రతిరోజు కూడా ఆనందమయంగా ఉంటుంది. ప్రతిరోజు కూడా శుభవార్తలు వింటూనే ఉంటావు. ఎటువంటి అనర్థాలు, ఎటువంటి అశుభకరమైన మాటలు, ఎటువంటి ఆందోళనకరమైన మాటలు కూడా లేకుండా ప్రతిరోజు ఆనందంగా మొదలవడం చాలా ముఖ్యం కదా. నీ జీవితం అంతా కూడా అదృష్టకరంగా మారుతుంది. అర్థమైంది కదా తల్లి అని చెప్పి బాబాగారు అంటున్నారండి. మరి బాబాగారు మన కోసం ఎందుకు ఇంతలా చెప్తున్నారు? ఎందుకు మనసుని ప్రశాంతంగా ఉంచుకోమంటున్నారు? ఎందుకు ఉదయాన్నే పనులు చేసుకుని రోజుని హాయిగా గడపమంటున్నారు అనేది మనలో చాలామందికి ఈ పాటికే అర్థమై ఉంటుంది. రోజంతా పనులు చేసుకుంటూ ఏ పని మీద ధ్యాస లేకుండా రోజంతా అలసటగా అనిపిస్తూ ప్రతి క్షణం పని చేస్తున్నట్టుగానే ఉండడం కన్నా కూడా ఉదయం 9 గంటలలోపు పనులు పూర్తి చేసుకుని కాస్త సమయం మీకోసం మీరు కేటాయించుకుని మీ ఆరోగ్యరీత్యా మీరు విశ్రాంతి తీసుకుంటే, మీ పనులు మీరు చేసుకుంటే, మీ మనసుకి ఏవైతే పనులు హాయిగా అనిపిస్తాయో, ఏవైతే ప్రశాంతతని ఇస్తాయో అవి బుక్ చదవడం కానివ్వండి, డాన్స్ చేయడం కానివ్వండి, లేదా ఏదైనా పెయింటింగ్ చేయడం కానివ్వండి, ఇంకేదైనా పని మీ అభిరుచి ఏదైనా సరే దానికి కొంచెం మీరు సమయాన్ని కేటాయించుకుంటే మీ మనసు ఎంతో ఆహ్లాదంగా ఉంటుంది, మీరు ఎంతో సంతోషంగా ఉంటారు. మీరు సంతోషంగా ఉంటేనే కదా మీ కుటుంబం సంతోషంగా ఉంటుంది. మీరు ఆనందంగా ఉంటేనే కదా మీ బిడ్డలు ఆనందంగా ఉంటారు. ఈ సాయి బిడ్డవైన నువ్వు ఆనందంగా ఉంటేనే నీ బిడ్డల్ని నువ్వు ఇంకా ఆనందంగా చూసుకోగలుగుతావు. నీ బిడ్డలు నువ్వు అందరూ నా బిడ్డలే కదా, నేను అందరినీ ప్రతి ఒక్కరి గురించి కూడా ఆలోచించాల్సిన బాధ్యత నా మీదే ఉంది కదా అని చెప్పి బాబాగారు అయితే అంటున్నారండి. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మరికొంతమంది సాయి భక్తులకు వీడియోని షేర్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ని చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం అసలు మర్చిపోవద్దండి. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో ప్రతి ఒక్కరూ కూడా ఆనందంగా, ఆరోగ్యంగా, అష్టైశ్వర్యాలతో ఉండాలని మరొక్కసారి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.